హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చి గోరుచిక్కుడు ఫ్రై. ఒక్కోసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, పల్లీలు, జీలకర్ర, సాల్ట్, మీకు ఎంత క్వాంటిటీ తీసుకున్నారో అంత క్వాంటిటీ. నేను హాఫ్ కేజీ గోరుచిక్కులు తీసుకున్నాను. వాటికి నేను ఇంత ఇంత క్వాంటిటీ కింద తీసుకున్నాను. ఇవి కట్ చేసుకొని ఉడకపెట్టేసుకుంటున్నాను నేను. మన చేతికి పట్టుకున్నప్పుడు మెత్తగా అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలి గోరుచిక్కుల్ని. ఉడకబెట్టుకున్న తర్వాత వాటిని మన గ్రేడింగ్ చేసుకోవాలి. నేను గోరుచిక్కుల ఫ్రైకి కాంబినేషన్గా టమాటా రసం పెట్టాను, వైట్ రైస్, ఇవన్నీ కలిపి కొబ్బరి, ఎండి కొబ్బరి కూడా వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసి, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు ఇవన్నీ వేసుకొని రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? నాకు టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ ఒకసారి వేసాను, మీరు నిదానంగానే వేసుకోవచ్చు. ఇవన్నీ రెడ్ కలర్ బ్రౌనింగ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా పీచు పదార్థం ఫుడ్డు. ఫిఫ్టీన్ డేస్కి వన్స్ అన్నా ఒక్కసారి తీసుకుంటే బాగుండిద్ది. పిల్లలకి చాలా బాగుండిద్ది. రోజు స్పైసీ ఫుడ్ కదా, పిల్లలు చాలా ఇష్టంగా పడతారు. అందుట్లో అన్ని పప్పులు వేసేయడం వల్ల ఇంకా హెల్దీ. మనం గ్రేడింగ్ చేసిన ఉడకపెట్టుకున్న వీటిని వాటర్ లేకుండా గ్రేడింగ్ చేసుకుని ఆయిల్ చేసి వేపేసుకోవడమే. ఇది మనం ఆల్రెడీ మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకున్న దాన్ని ఇవి నూనె ఇంతవరకు వేగేంతవరకు నూనెలో వీటిలో వాటర్ అంతా వదిలి వేగేంతవరకు వేపుకున్న తర్వాత మన దగ్గర ఉన్న పౌడర్ రెడీగా, ఇంకా కారం కానీ ఏమి వేయవసరం లేదు, ఆల్రెడీ మనం మిక్సీలో అన్నీ వేసేసాము, కారము ఉప్పు ఇవన్నీ. ఏ ఫ్రైలో చేసుకున్నప్పుడల్లా ఇలా నువ్వులు, పల్లీలు ఇవన్నీ వేసుకోవడం వల్ల మన ఫుడ్ కూర చాలా టేస్టీగా ఉండిద్ది. ఏ ఫ్రై చేసుకున్నా దొండకాయ అని, క్యారెట్ అని ఇలాంటి ఫ్రైలో బాగుండిద్ది. సిమ్లో పెట్టుకొని నిదానంగా వేపుకోవాలి ఒక టెన్ మినిట్స్, ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు. మనం వేసుకున్న ఆయిల్ వీటిలో కూడా ఆయిల్ వస్తుంది, కొబ్బరిలో పల్లీల్లో ఆయిల్ రిలీజ్ అవుద్ది. వచ్చేంత వరకు మనం వేపుకుంటూ ఉండాలి సిమ్లో, అడుగు పట్టకుండా వేపుకుంటే మన కూర రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్ట్. Thank you friends.